గారు ఈనాటి ప్రత్యేకంగా రోటరీ క్లబ్ వారందరికీ కూడా ఐఎన్టీయూసీ తరఫున, అంటే కార్మికులందరి తరఫున ప్రతి ఒక్కరు దానం చేస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా మేమందరం కూడా తల వంచి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్గొంచుకున్నటువంటి మా నగర మేయర్ గారు మరియు అన్వేష్ రెడ్డి గారు, రాయల నాగేశ్వరరావు గారు, మరియు మాజీ ఎమ్మెల్సీ గారు బాలసాని గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు దుర్గా ప్రసాద్ గారు, సౌజన్య గారు, ఎక్కువగా ఈ సందర్భంగా మాట్లాడకుండా ఆ మానవ సేవే మాధవ సేవ అని చెప్పి నమ్మేటటువంటి దానిలో భాగంగా ఈనాడు తుమ్మల నాగేశ్వరరావు గారు పెద్దలు ముందే చెప్పారు. ఆనాడు కలెక్టరేట్లో కలిస్తే జ్వరంతో ఉన్నారు సార్, ఎవరితో మాట్లాడేటటువంటి పరిస్థితి లేదన్నారు. కానీ అంత జ్వరంలో కూడా ఈ వరదల్లో, ఆ బురదలో ప్రతి ఇంటికి, ప్రతి ఏరియా కూడా తిరిగి ప్రతి ఒక్కరు కూడా మేము ఉన్నాం, గవర్నమెంట్ ఉంది, నేనున్నా, ప్రత్యేకంగా మిమ్మల్ని అందరూ కూడా మీకే కాపాడుతానని చెప్పి మాట ఇచ్చిన దాని ప్రకారంగా, ఇవాళ వారి ఆదేశం ప్రకారంగా, వారి పిలుపు మేరకు ప్రకారంగా మీరందరినీ కూడా ఆర్థికంగా ఉన్న ప్రతి వ్యక్తిని కూడా ఒకటే పిలుపు, ఆర్థికంగా లేనటువంటి వారిని, నష్టపోయినటువంటి వారిని ఆదుకోవాలని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు ఇచ్చినటువంటి పిలుపుకి స్పందించిన ప్రతి వ్యక్తికి కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.